స్వాగతం. బాలయేసు కెథడ్రల్ దేవాలయం ఫిరంగిపురం. మరి ఆంధ్ర రోమ్గా పిలువబడేటువంటి ఒక సుప్రసిద్ధ చరిత్ర కలిగినటువంటి గ్రామం. ఈ గ్రామంలో అతి ముఖ్యమైనది ఈ దేవాలయం. ఈ దేవాలయం కట్టి దాదాపు 140 సంవత్సరాలు, మనం చూస్తున్నటువంటి దేవాలయం కట్టి 140 సంవత్సరాలు ముగిసింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ గ్రామ పండుగ, దేవాలయ వార్షికోత్సవం, మరి క్రిస్మస్ పండుగ అన్నీ కలగలుపుగా ఒక గొప్ప వేడుకగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటుంది. మరి ఈ సంవత్సరం కూడా ఈ మా బాలయేసు కెథడ్రల్ దేవాలయం 24, 25, 26 తేదీలలో, అనగా బుధవారం, గురువారం, శుక్రవారం, ఈ 3 రోజులు కూడా మహావైభవంగా మా ఈ దేవాలయ మరి పండుగను జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ పండుగకి ప్రతి సంవత్సరం కూడా కేవలం ఈ గ్రామం, ఈ చుట్టుపక్కల మాత్రమే కాకుండా వివిధ ప్రాంతాల నుండి కూడా అనేక మంది వేలాది భక్తులు ఈ పండుగకు విచ్చేసి వస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఒక క్రైస్తవులకు అతి పురాతనమైనటువంటి మరి గ్రామం ఇది. అంతేకాదు, మన తెలుగునాట మరి క్రైస్తవ విశ్వాసాన్ని ప్రబలింపజేసింది ఈ గ్రామమే. ఈ గ్రామంలో దాదాపుగా 2000 కథోలిక కుటుంబాలు ఉన్నాయి ఈ గుడికి అనుసంధానంగా. కనుకనే ఇంత మరి జనాభా కలిగినటువంటి గ్రామం అటు తెలంగాణ కానీ ఇటు ఆంధ్ర రాష్ట్రాలలో ఎక్కడా కూడా లేదు. కనుక ఈ గ్రామానికి ఒక పేరెన్నికగన్నటువంటి గ్రామం. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ గ్రామాన్ని గుర్తించింది. ఏపీ టూరిజంలో ఒక భాగం చేయాలని అనేక ప్రణాళికలు గతంలో ప్రభుత్వాలు కూడా మరి నిర్ణయం చేశాయి. ఆ నిర్ణయాలు కూడా అతి త్వరలో మరి దేవుని యొక్క దయ వలన ఒక రూపానికి వస్తే ఇంకా మరింత ప్రసిద్ధిగాంచగలదు. మరి ఈ సంవత్సరం పండుగ గురించి చెప్పాలి అంటే మరి గత సంవత్సరంలో అనేకమైనటువంటి అనుభవాలు, భక్తుల యొక్క వచ్చినటువంటి భక్తుల యొక్క వారి యొక్క మరి అవసరతలు అన్నీ కూడా గుర్తించుకొని ఈ సంవత్సరం మరి ఇంకా ఎక్కువగా వాటిని శ్రద్ధ తీసుకొని అన్నీ కూడా పర్యవేక్షిస్తూ నేను మరియు మా కార్యవర్గం అటు పోలీసు శాఖ వారితో అలానే స్థానిక ప్రభుత్వ అధికారులతోటి మరి మేము అనేక ప్రణాళికలు వేసుకుంటూ వీటిని ముందుకు తీసుకుని వెళుతూ ఉన్నాం. ఈ సంవత్సరం మరి 24 అనగా రేపు బుధవారం నాడు సాయంత్రం రాత్రి 11 గంటలకు క్రీస్తు జయంతి జాగరణ దివ్య పూజాబలి మహోత్సవం ఉంటుంది. ఈ మహోత్సవానికి మరి గుంటూరు పీఠాధిపతులు మహాఘనత వహించిన శ్రీ శ్రీ డాక్టర్ చిన్నాబత్తిని భాగ్యయ్య పీఠాధిపతులు ఆ దివ్య బలి పూజకు వారు ప్రధాన యాజకులుగా అనగా అధ్యక్షులుగా ఉండి ఆ దివ్య బలి పూజను నిర్వహించి వారు దేవుని యొక్క సందేశాన్ని అందజేస్తారు. ఈ దివ్య బలి పూజకు, ఈ అర్ధరాత్రి జాగరణ దివ్య బలి పూజకు మరి మతాలకు, కులాలకు, వర్గాలకు అతీతంగా ప్రజలు దీనిలో పాల్గొని దేవుని యొక్క ఆశీస్సులు పొందుతూ ఉంటారు. ఇక 25వ తేదీ ఉదయం తిరిగి మళ్ళీ 5:30 గంటలకు మరొక దివ్య బలి పూజ, మరియు తిరిగి 8 గంటలకు ఉదయం మరొక దివ్య బలి పూజ ఉంటుంది. ఈ రెండు దివ్య బలి పూజల ద్వారా కూడా అనేక మంది భక్తులకు మరి దేవుని యొక్క వాక్యాన్ని అందజేసి అలానే మరి దివ్య బలి పూజ నిర్వహిస్తారు. ఇక 25వ తేదీ ఉదయం 10 గంటల నుండి కూడా అనేక మంది భక్తులు దర్శించి మరి వారు క్రొవ్వొత్తులు సమర్పిస్తారు. అనేక మంది వారి వారి యొక్క సాంప్రదాయాల ప్రకారం మరి కొబ్బరికాయలను కూడాను కొట్టి వారి యొక్క మొక్కులను తీర్చుకుంటారు. ఇక 25 సాయంత్రం 5:30 గంటలకు తిరిగి మళ్ళీ మరి ఆరాధన ఈ సంవత్సరం ఒక వినూత్నంగా ఏర్పాటు చేశాం. కనుక రోజంతా మరి భక్తులు విశేషంగా వస్తున్నారు కాబట్టి తిరిగి మళ్ళీ వారు దేవుని ఆరాధించుకోవడానికి మాకున్నటువంటి ఆరాధన మందిరంలో ఈ ఆరాధనను మహా దివ్య సప్రసాద ఆరాధన కూడాను మేము ఏర్పాటు చేశాం. ఇక రాత్రి 10 గంటల వరకు కూడా క్రొవ్వొత్తుల సమర్పణ ముగిసిన తర్వాత వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి తేర్లన్నీ కూడా దేవాలయానికి చేరుకున్నాక 10:30 గంటలకు మరి ప్రధాన దేవాలయం యొక్క మరి రథం ఈ సంవత్సరం బయలుదేరుతుంది. ప్రతి సంవత్సరం కూడా మేము దాన్ని తేరుగా మేము పిలుచుకున్నాం. కానీ ఈ సంవత్సరం దానిని రథోత్సవంగా మరి మేము దాన్ని ప్రణాళిక వేసుకున్నాం. ఈ రథోత్సవం కోసం రథాన్ని తయారు చేశాం. మరి మన భారతీయ సాంప్రదాయ రీతిలో మన సంస్కృతికి భిన్నాలకి, సంస్కృతికి ఒక జీవకళనిచ్చేలా ఈ రథాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దాదాపుగా 7-8 లక్షలు వెచ్చించి ఈ రథాన్ని ఈ సంవత్సరం తయారు చేశాం. ఆ రథోత్సవం ఈ సంవత్సరం రాత్రి డిసెంబర్ 25 11 గంటలకు ప్రారంభమవుతుంది. దానికి ముందు మరి దేవాలయం యొక్క, ప్రధాన దేవాలయం యొక్క మరి ఈ మందుగుండు సామగ్రి అనగా బాణసంచ మరి పేల్చి దేవునికి కృతజ్ఞతలు మహిమకరంగా మరి చెల్లిస్తారు. అలానే 26వ తేదీ కూడా తిరిగి మళ్ళీ అనేక మంది భక్తులు తిరిగి మళ్ళీ వస్తారు. వచ్చి వారు తమ యొక్క మొక్కుబడులను తీర్చుకుంటూ ఉంటారు. ఈ విధంగా 3 రోజుల పాటు కూడా అత్యంత వైభవంగా దీన్ని జరపడానికి ప్రయత్నం చేస్తున్నాం. అలానే వచ్చినటువంటి భక్తులకి అనేక సౌకర్యాలు, ముఖ్యంగా వారికి కావలసినటువంటి మరి మరుగుదొడ్ల సౌకర్యం కావచ్చు, త్రాగునీరు సౌకర్యం, అలానే మరి స్థానిక వైద్య శాఖ అధికారులతో కలిసి వారికి ఫస్ట్ ఎయిడ్ కానీ ఇలాంటివన్నీ కూడా ఏర్పాటు చేశాం. అంతకంటే ఎక్కువగా మరి పోలీస్ శాఖ వారు మరి ప్రస్తుతం స్థానిక పోలీస్ స్టేషను సిఐ గారు, ఎస్ఐ గారు మరి వారు వారి అధికారులతో మాట్లాడుకొని మరి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా బందోబస్తు ఏర్పాటు చేయమని వారు కోరాం. వారు ఎంతగానో స్పందించి మరి వారు కూడా దాదాపుగా 150 నుంచి 200 మంది పోలీసులతోటి మరి గట్టి బందోబస్తు ఏర్పాటు చేయబోతున్నారు. ఈ విధంగా అనేక అంశాలు కూడా పరిగణనలో తీసుకొని ఈ సంవత్సరం ఈ పండుగ జరుపుకుంటున్నాం. కనుక వచ్చేటువంటి భక్తులు అందరూ కూడా ఎలాంటి అసౌకర్యానికి గురి కాకుండా మరి అన్నీ కూడాను మరి వసతులన్నీ కూడాను మీరు ఉపయోగించుకొని ఆ దేవుని నిండు మనసుతో ఆరాధించాలని ప్రత్యేకంగా మిమ్మల్ని కోరుతూ ఉన్నాను. మరి ముఖ్యంగా మరి వచ్చేటువంటి భక్తులందరినీ కూడా ఆ దివ్య బాలయేసు దీవించాలి అని మీ కుటుంబాలను అలానే మీ యొక్క జీవితాలను ఆ ప్రభు ప్రభావవంతం చేసి రానున్న రోజుల్లో మరి దీర్ఘాయుషులతోటి, శాంతి సమాధానాలతోటి, ప్రేమ సమాధానాలతోటి ప్రభు ఏదైతే ఈ లోకానికి రావడానికి మరి కారణమైందో దానిని మీ అందరికీ కూడా అందజేయాలని ప్రత్యేకంగా నా యొక్క ప్రార్థనగా, దీవెనగా మరి ఈ సమయంలో మరి తెలియపరుస్తున్నాను. కనుక అందరికీ మీ అందరికీ కూడా దివ్య బాలయేసు దీవెనలు. మరి ముఖ్యంగా ఈ యొక్క సమాచారాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి పత్రికా విలేకరులకు, అటు ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా వారికి కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you అందరికీ.